ధర్నా చేసినటువంటి ప్రముఖులందరికీ విజ్ఞప్తి, మీరు ప్రధానమంత్రి మీద ఒత్తిడి చేస్తారా? ఈ రాష్ట్ర రైతాంగం మీద ప్రేమ ఉంటే మీరు ఇచ్చినటువంటి హామీల్ని పూర్తి చేసేటటువంటి బాధ్యత మీరు తీసుకోండి. దీని చిల్లర రాజకీయాలకు వాడుకోవద్దు. ఈ దేశానికి అన్నం పెట్టేటటువంటి రైతాంగాన్ని మీరు గందరగోళపరచొద్దు. మేము చేసే కార్యక్రమాలకి ఏదన్నా మాకు ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు ఉంటే మీకు దయ ఉంటే చెయ్యండి. మీరు చెయ్యకపోయినా కూడా మేము చేస్తాము. మీరు చెయ్యలేకపోయినా మీరు చేస్తాము. మీరు చెయ్యరు, చెయ్యలేరు. చేసే దమ్ముంటే పంట ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే రైతు బీమా కానీ, రైతు భరోసా కానీ. రైతు భరోసా మీరు ఎంత ఇస్తున్నారండి? 6,000 ఎకరానికి, కుటుంబానికి 6,000. మేము ఎకరానికి 7,500. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు కూడా ఎకరానికి 7,500 సీజన్కి ఇవ్వండి. మీరు ఇచ్చేది ఎంతమందికి ఈ రాష్ట్రంలో? 30 లక్షల మందికి. మొదటి సంవత్సరం 37 లక్షల మందికి ఇచ్చారు. ఈ సంవత్సరం 30 లక్షల మందికి ఇచ్చారు. దాని అమౌంట్ ఏమన్నా తెలిస్తే మీరు తల ఎక్కడో పెట్టుకోవాల్సి వస్తుంది. 1800 కోట్లు అండి వాళ్ళు ఇచ్చేది ఈ రాష్ట్రానికి. రైతు పిఎం కిసాన్ యోజన వాళ్ళు ఇచ్చేది కుటుంబానికి 6,000, దాని మొత్తం అమౌంట్ వచ్చి 1800 కోట్లు. మేము ఒకేసారి 18,000 కోట్లు వేస్తే మీకు కళ్ళు మంట పడుతున్నాయా? మీ కంట నీరు వస్తుందా? మీకు ఇంటికాడ నిద్ర పట్టట్లేదా? ఒకేసారి 18,000 కోట్లు వేసిన వాళ్ళకేమో మీరు అపప్రద సృష్టిస్తారు. సంవత్సరానికి 1800 కోట్లు ఇచ్చే కేంద్ర ప్రభుత్వాన్ని మట్టుకి ఆ ప్రభుత్వంలో ఉండి, ఆ పార్టీలో ఉండి, మీరు పార్లమెంటు సభ్యులుగా, శాసనసభ్యులుగా ఉండి అక్కడ అడగకుండా ఇక్కడికి వచ్చి తెలంగాణ రైతాంగాన్ని గందరగోళపరచాలనుకుంటే రైతాంగం అంత అమాయకంగా లేరు అని చెప్పి బీజేపీ నాయకులు చెప్పదలుచుకున్నా. కాబట్టి దయచేసి ఏనాడు కూడా రైతాంగ శ్రేయస్సు పట్టించుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, మాటలకే పరిమితమైనటువంటి కేంద్ర ప్రభుత్వం, ఆ మాటలనైనా సరే నిజం చేసేటటువంటి శక్తి ఈ రాష్ట్ర పార్టీ బీజేపీ పార్టీకి ఇవ్వాలని చెప్పి ఆ శ్రీరామచంద్రుని కోరుకుంటూ సెలవు. Thank you.
హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు, కానీ కాలయాపన చేస్తున్నారు, ఇంకా రుణమాఫీ చేయకుండా అనేది వాళ్ళ.
ఏ ప్రభుత్వంలో కూడా మొదటి పంట కాలంలో చేసినటువంటి ప్రభుత్వం ఈ భారతదేశంలో లేదు. మేము వచ్చిన తర్వాత మొదటి వర్షాకాలం ఇది. మొదటి వర్షాకాలంలోనే 2 లక్షల మందికి 2 లక్షల అమౌంట్ 22 లక్షల మందికి వేసాము. మిగతాది మీకు షెడ్యూల్ ప్రకటించి 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి మేము ఇచ్చిన వాగ్దానం కూడా మిమ్మల్ని పూర్తిగా రుణవిముక్తులను చేయాలి అని అంటే మీ అమౌంట్ కట్టిన తర్వాత మా 2 లక్షలు వేస్తామని చెప్పాం. దానికి షెడ్యూల్ ప్రకటిస్తామని చెప్పాం.
ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్రం కూడా ఇంత ధైర్యం చేయలేదు, ఇంత సాహసం చేయలేదు. సాహసం చేసి రైతాంగాన్ని ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వాన్ని మీద బురద చల్లాలనుకోవటం మీ బుద్ధి తక్కువ పని అవుతుంది. ఒకే సంవత్సరంలో 6 నెలల కాలంలోనే 7,650 కోట్లు రైతు బంధు రిలీజ్ చేశాం, 18,000 కోట్లు రుణమాఫీ చేశాం. 25,000 కోట్లు మేము మాఫీ చేస్తే రైతులు ఖాతాల్లో వేస్తే మీకు నిద్ర పట్టదా? ఇంటికాడ ఇందిరా పార్కులో నిద్ర పట్టుద్దా మీకు? అది కరెక్టా? అది మీకు రాజనీతా, రాజధర్మమా? రైతుల పట్ల మీకున్న ప్రేమ? ఏమనుకోవాలి మీకు?
తుమ్మల గారికి సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. మంత్రి పదవి కూడా మంచి అనుభవం ఉంది. ఆచరణకు యోగ్యం కాని హామీలని తుమ్మల గారికి కూడా తెలుసు. కేవలం మంత్రి పదవి కోసమే రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారు. ఆయన కూడా తెలుసు అది ఆచరణ సాధ్యం కాదనేది బీజేపీ వాళ్ళు అన్నారు.
ఆచరణ సాధ్యం చేస్తామని చెప్తున్నాం కదా. మేము ఇప్పుడు ఇచ్చింది మేము చెప్పాము, ఖాతాలు మేము చెప్పాము, అమౌంట్ మేము చెప్పాము, మిగతా అమౌంట్ వేసే పద్ధతి కూడా మేము చెప్తున్నాం. మేము ఎక్కడా వెనక్కి పోలేదు. మీకు అసలు రైతులు ఎంతమంది ఉన్నారో తెలీదు, ఆ రైతులకు అప్పు తీసుకున్న వాళ్ళు ఎంతమందో తెలీదు, అప్పు తీసుకున్న అమౌంట్ ఎంతో తెలీదు. మీ కల్లో ఎంత వస్తే అంత మాట్లాడతారు. మేము ఎప్పుడు కూడా ఒకటే నెంబర్ చెప్తున్నాం, 42 లక్షల ఖాతాలు ఉన్నాయి. ఈ రాష్ట్ర బ్యాంకుల్లో ఉన్నటువంటి మొత్తం ఖాతాలు మాకు ఇచ్చినాయి 42 లక్షలు. అందుట్లో ఉన్నటువంటి బాకీ మొత్తం 2 లక్షల కాడికి చూస్తే 31,000 కోట్లు. మేము ఇప్పుడు మొదటగా 18,000 కోట్లు 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి వేస్తాము ఆగస్టు 15కి. మిగతా వాళ్ళకి నిర్ధారణ చేసిన తర్వాత వేస్తాము. 2 లక్షల పైన ఉంటే షెడ్యూల్ ప్రకటించి ఆ షెడ్యూల్ ప్రకారంగా మీ ఖాతాలో వేస్తామని చెప్పాం. మీకేంటి కడుపు నొప్పి? మొదటి సంవత్సరం వేయకూడదా? మొదటి సంవత్సరం రైతు ఖాతాలో డబ్బులు వెళ్ళకూడదా? ఏంటి మీకున్న నొప్పి ఏంటి? మీకున్న తేడా ఏంటి? మీకు అర్థం కానిది ఏంటి? ఎందుకు మీరు అర్ధంతరంగా నిద్ర చేయాల్సి వచ్చింది అసందర్భంగా? మధ్యలో ఉంది కదా ప్రొసీజర్, మధ్యలో ఉంది కదా. ఇంకా ఈ ప్రభుత్వం అధికారంలోకి ఇంకా 3-4 నెలలకు కానీ సంవత్సరం అయ్యేది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు తెలియంది కాదు కదా. అయినా సరే పక్కన పెట్టి 25,000 కోట్లు మొదటి పంట కాలంలోనే రైతులు జమ చేసి ఇంకో 10-12 వేల కోట్లు వేస్తామని చెబుతా ఉంటే మీకు వచ్చే నష్టం ఏంటి? మేము 42 లక్షల ఖాతాలకు ఇచ్చేసాము, మేము వెయ్యము అంటే మీరు పండుకుంటే ఓకే. మేము వేసిందే 22 లక్షలు, 20 లక్షల మందికి ఇవ్వాలి. అందుట్లో 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి పలానా షెడ్యూల్ ప్రకటించేస్తాము. మీరు కట్టాలి కదండి. మీకు 22,20,000 ఉంది, 20,000 వాళ్ళు కట్టండి, మేము 2 లక్షలు వేస్తామని డేట్ ఇస్తామని చెప్తున్నాం. ఈ పార్టీకి ఇన్ని వాగ్దానాలు చేసినటువంటి బీజేపీకి ఏ వాగ్దానాన్ని కూడా సక్రమంగా నిర్వహించలేనటువంటి బీజేపీ రైతుల గురించి ముసలి కన్నీరు గారుస్తుంటే అందరూ నవ్వుకుంటారని చెప్తున్నాడు.